Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning friends. అలాగే ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే కనుక చూస్తున్నారు కానీ అసలు లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద తొందరగా తెలుసుకోవచ్చు టమోటా ధరలు అనేది. అలాగే ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
ఈరోజు వచ్చిందను బేస్తవారము 29వ తారీఖున మే నెల 2025 సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అను క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 170 నుంచి 220 టాప్ ధర నిలిచింది. కోలార్ మార్కెట్ 220 రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, 170, 220 టాప్ అండ్ టాప్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.